నేను నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను నువ్వంటే ఖచ్చితంగా లోకం మీద నీకు ఇంట్రెస్ట్ ఉండదు అన్న విషయాన్ని నువ్వు కూడా గ్రహించాలి. నీకు లోకాశల్లో మునిగిపోయి దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటే నువ్వు అబద్ధికుడు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే భక్తులందరూ కూడా దేవుడితో జీవించాలని పరలోకం మీద మనసు పెట్టి పరలోకం తగ్గట్ట బ్రతుకుతూ ప్రభువుని ఎప్పుడు చూడాలి, మహిమ సింహాసనం ఎప్పుడు దక్కించుకోవాలి, ఎల్లప్పుడూ తండ్రి రాజ్యంలో ఎప్పుడు ఉండాలని బతికారు. చాలామంది నేను దేవుణ్ణి ప్రేమిస్తా అంటారు, వారిలో ఏమాత్రం నీతి క్రియలు కనపరావు, కనికరం గల మనసు ఉండదు, దీనత్వం ఉండదు, పవిత్రత ఉండదు, దేవుడి ఆజ్ఞ ప్రకారం పైనున్న వాటిని ఎతికే స్వభావం కనపరాదు. పైకి చెప్పుకుంటారు అంతే. ఒక్కసారి ఆలోచించండి పిల్లలు, నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా అని అడిగితే దేవుడు నేను ప్రేమిస్తున్నా ప్రభువా అంటే నీ మనసు ఖచ్చితంగా పైనున్న వాటి మీద ఉండాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని చెప్పి భూ సంబంధమైన వాటిపై మనసు పెడితే నువ్వు దేవుని సంబంధం కాదు. ఎందుకంటే భూ సంబంధమైనంత పాడైపోయింది. ఎటు చూసినా తిరుగుబోతులు, వ్యభిచారులు, ఇష్టానుసారంగా జీవించేటోళ్ళు. ఇలాంటి పాపిష్టి లోకాన్ని నీతిమంతుడు దేవుణ్ణి ప్రేమించడు ఇష్టపడడు. వాడు పరలోకాన్ని ఇష్టపడతాడు, ప్రభుతో జీవించే జీవితానికి సిద్ధపడతాడు.